Hi friends, welcome to our channel. ఈరోజు మీకైతే PM కిసాన్ పదిహేడవ విడత డబ్బు డిపాజిట్ చేయబడుతుంది. దాని గురించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను. ఎప్పుడు డబ్బు జమ అవుతుంది అండ్ ఇప్పటివరకు జమ కాని వారికి ఎలా చేసుకోవాలి, ఎలా అప్లోడ్ చేసుకోవాలి డాక్యుమెంట్స్ అనేది ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూడండి. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకేమైనా మీకు లేటెస్ట్ అప్డేట్స్ కానీ మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం చూసుకున్నట్టయితే PM కిసాన్ యోజన పథకం అయితే ఇప్పటివరకు పదహారు సార్లు అయితే అందరి ఖాతాలలో అయితే పడ్డది రైతులకి. ఇది మన మోడీ గారు, నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం వచ్చిన కానీ PM కిసాన్ పథకం అయితే అమలు చేస్తున్నారు. ప్రతి ఒక్క రైతుకి ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయలు పొందుతున్నారు. కాబట్టి ఈ పథకం ఇప్పటివరకు పదహారు పదహారు సార్లు అయితే రైతుల ఖాతాలో అయితే డైరెక్ట్గా జమ చేశారు. అదేవిధంగా పదిహేడవ విడత తేదీని కూడా అధికారికంగా అయితే ప్రకటించింది. దీన్ని ఎప్పుడు ఏందనేది మేము ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాం. అది ఏంటంటే ఇప్పుడు ఫిబ్రవరిలో కిసాన్ లబ్ధిదారులకు పదహారవ విడత అందింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పదిహేడవ విడత నిధుల విడుదల తేదీని అయితే ఖరారు చేసింది. దాదాపు రెండు వేల రూపాయలు ఏప్రిల్ జూలైలో వారికి డబ్బులు అందుతాయని చెప్పింది. ఏప్రిల్ నుంచి జూలైలో ఈ డబ్బులు అయితే ప్రతి ఒక్కరి అకౌంట్లలో అయితే డైరెక్ట్ రెండు వేల రూపాయలు జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అదేవిధంగా ఇప్పుడు కిసాన్ యోజన ఫండ్ ఖాతాలో జమ కావడానికి మీరు ఇప్పటివరకు documents eKYC and land records and updates మరియు ఎన్పిసిఐతో మీ ఆధార్ కార్డు లింక్ చేయడం అవసరం. ఈ చేసినట్టయితే మీకు వెంటనే మన PM కిసాన్ పథకం డబ్బులు అయితే రెండు వేల రూపాయలు మీ ఖాతాలో పడతాయి. ఒకవేళ మీ అర్హతను తనిఖీ చేయడానికి P M Kisan dot gov dot in అధికారిక వెబ్సైట్ని అయితే సందర్శించవచ్చు. మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఎవరికైనా మీకు అర్హత ఉందా లేదని తనిఖీ చేయడానికి అయితే దాంట్లో చెక్ చేసుకోండి. ఇంకా దీని తర్వాత మనం ఏంటంటే హోమ్ పేజీలో అయితే ఫార్మర్స్ కార్నర్ ఎంచుకోండి. దీని తర్వాత బెనిఫిషరీ స్టేటస్పై క్లిక్ చేయండి. తర్వాత డ్రాప్ డౌన్ మెనూలోకి వెళ్ళి రాష్ట్రం, జిల్లా, మన జిల్లా, బ్లాక్, గ్రామం ఎంచుకోండి. తర్వాత గేట్ రిపోర్ట్పై క్లిక్ చేయండి. తర్వాత PM కిసాన్ పథకం స్థితిని సులభంగా తనిఖీ చేయొచ్చు. మీకు డిస్క్రిప్షన్లో అయితే లింక్ లింక్ ఇస్తున్నాను బ్రదర్స్. ప్రతి ఒక్క రైతులు అయితే ఇది చెక్ చేసుకోండి, మీకు రెండు వేలు పడుతున్నాయా లేదనేది. ఇంకా ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే మా ఛానల్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకైతే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు పడతాయి. అవి ఇప్పుడు జూన్ ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో అయితే మీ అకౌంట్లో అయితే ఇవి పడతాయి. ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి. అండ్ ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you for watching our channel.